సిచ్యువేషన్ అనమాట. సో నేను Babbu అయితే ఇవాళ విడిపోతున్నాం అనమాట. అంటే వాడు ఏం చెప్తాడో అది చూసి మీరు కూడా మాట్లాడండి, నేను కూడా మాట్లాడతా. నేనైతే ఫిక్స్ అయిపోయినా, వాడు వద్దన్నాక నేను ఓన్ ఫోర్స్ చేయ. ఓకే, బ్రేకప్ అంటే బ్రేకప్ అంతే.
తెంచేసుకోవాలి బంధము.
నాకు దిమాగ్ ఎవరు లేరు, నాకు ఎవరు అవసరం లేదు.
మర్చిపోయిండా? అరే ఏం మాట్లాడుతున్నావు రా, కొంచెం మంది ఉండాలా నీకు?
అన్న నా మనసులోకి చచ్చిపోయినా నా తీసేస్తా అందరు. నేను మీరు ఒక్కలే కాదు, నాకు ఎవరు అవసరం లేదు. నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు నాకు అవసరం లేదు, నేను నీకు అవసరం లేదు. చాలా
కానీ ఊరికి వినడు, వాడికి వినడా? నీకు తెలియదా అన్న వాని గురించి? ఒక్క నిమిషం ఇక్కడ చెప్తా.
కాదన్నా ఒకసారి
ఒక్క నిమిషం మాట్లాడు.
శోకము అసలెందుకీ శాపము చూపికా జాలి గుణము వినవా.
ఒకటి గుర్తుపెట్టుకో, ఓ రా లాస్ట్ నేను ఒకరిని వస్తా.
అవురా
నువ్వు నన్నే విడిపోదామన్నా లైట్ తీసుకో. పోనీ
నువ్వు అన్నావు ఫోన్ చేసి, నేను అనలే.
నువ్వెందుకు ఏడుస్తావు ఇమ్రాన్? అరే
చిట్టి నేస్తాలు నిన్నే వెతికేనే.
వస్తానైనా ఆయన కూతురులే వస్తాడు.
వస్తాడు, వాళ్ళ మమ్మీ పంపిస్తా.
ఆ.
Babbu ఇమ్రాన్ అన్న అయితే ఇద్దరు కలిసి విడిపోతున్నారు. ఇప్పటి నుంచి Babbu అయితే ఛానల్లోకి రాడంట. మొన్న మొన్న కొత్తగా జరిగిన వీడియోలలో అయితే ఇమ్రాన్ అన్న ఒక ఫ్రాంక్ చేద్దామని Babbuనైతే నువ్వు అవసరం లేదు, నువ్వు ఛానల్కి వెళ్ళిపోని ఒక సరదాగా అనడంతో దాని అయితే Babbu అయితే చాలా సీరియస్గా తీసుకుండు. ఆ సీరియస్తో ఇమ్రాన్ అన్న మీకు ఉల్టా మాట్లాడడంతో ఇమ్రాన్ అన్న కూడా నాకు అవసరం లేదు, నాతోనే ఉన్న వాళ్ళకి నేను ఉంటాను, నా నాకు కూడా అవసరం లేదంటే అప్పుడే Babbu అయితే ఆటోలో నుంచి అయితే వచ్చి వాళ్ళు తీసుకున్న ఫొటోస్ అన్ని ఫ్రేమ్స్ అవన్నీ తీసుకుని అయితే వచ్చారు. అక్కడ విజయ్ అన్న, శ్యామన్న, ఇమ్రాన్ అన్న ముగ్గురు ఉన్నారు. ఇమ్రాన్ అన్న కాలక్కడ తెచ్చి ఆ ఫోటోలు అయితే వేశాడు. ఆ ఫోటోలు వేసినాక తర్వాత వెళ్ళిపోతుంటే అప్పుడు శ్యామన్న అయితే పట్టుకుండు. పట్టుకొని మాట్లాడుతుంటే ఇమ్రాన్ అన్న అయితే చాలా పాపం చాలా బాధపడ్డాడు. ఇమ్రాన్ అన్న చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇట్లా Babbu నాకు తెలిసి ఇలా మాట్లాడేది లేకుంటే కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే. తర్వాత ఇంకో ఫ్రేమ్ని అయితే పగలగొట్టేశాడు Babbu. Babbuకి ఇష్టం వచ్చినట్టు ఇమ్రాన్ అన్న అయితే మాట్లాడు. ఇమ్రాన్ అన్న సరే నేను రాను అంటే సరే రాకుండా వస్తారా పోరంటే ఇమ్రాన్ అన్న అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడు పాపం. లాస్ట్లో అయితే ఇమ్రాన్ అన్న కూడా ఏడ్చాడు పాపం.
నుంచి ఒక్క నిమిషం ఇక్కడ రా చెప్తా.
కాదనా, ఒకసారి.
ఒక్క నిమిషం రా.
Babbu ఆటోలోకి పోతుంటే అప్పుడే విజయ్ అన్న శ్యామన్ ఇద్దరు కలిసి బబ్బుని అయితే ఆటోలు దింపి శ్యామన్ అనేది ఎంగిలికి గట్టిగా తెచ్చి నొక్కిండు. అప్పుడే Babbu కూడా ఏడ ఏడవడం స్టార్ట్ చేశాడు. పాపం Babbu కూడా చాలా ఎమోషనల్ అయ్యాడు. ఇమ్రాన్ అన్న తన లాస్ట్ చూడు, నువ్వు ఓవర్ లాస్ట్ కల్లా నిన్ను ఒక్కనే వస్తా అంటే ఇమ్రాన్ అన్న కూడా అనగల అప్పుడే Babbu ఏడుచుకుంటూ అయితే పక్కకైతే వెళ్ళిండు. Babbu అలా అనడంతో ఇమ్రాన్ అన్న కూడా అయితే ఫుల్ ఏడుపు వచ్చేసింది. కార్ పక్కకైతే ఇమ్రాన్ అన్న కూడా చాలా ఏడుస్తుండు. తన పాత జ్ఞాపకాలు మొత్తం గుర్తు చేసుకుంటుండు పాపం ఇమ్రాన్ అన్న. మీరు కనుక పూర్తి వీడియో చూడాలనుకుంటే పర్సన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి. అలాగే మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ కొడితే మీ ఇంట్లో నా మొత్తం బంగారం ఏం అయిపోద్దురా.